Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీకు కష్టంలో ఉన్నప్పుడు నీ జీవితంలో ఈ సాయి మార్గదర్శకంగా ఉంటాను. ఈ సాయిని నమ్ముకున్నావు కదా, నీకు అండగా ఉండి నువ్వు కోరిన కోరికలనేవి నేను తీరుస్తాను. నువ్వు దేనికి కూడా చింతించనవసరం లేదు. ఒకరు నిన్ను దూరం పెట్టారనో, నీకు విజయం కలగలేదనో బాధపడ్డావంటే భవిష్యత్తులో నీకు ఇష్టమైన వాళ్ళు అలాగే నువ్వు ఇష్టపడే వాళ్ళని కోల్పోతావు. అంతేకాకుండా ఇప్పుడు ఉన్న ఓటమిని నువ్వు చూసి బాధపడ్డావు అంటే రాబోయే గెలుపుకి ఎలా నువ్వు సంతోషపడతావో చెప్పు. అలాగే నువ్వు చేస్తున్న తప్పు ఒకటి ఉందమ్మా. సముద్రమంత కోపం అనేది నీలో ఉంది. ప్రతి దానికి, చిన్న చిన్న దానికి కూడా కోపంతో వెర్రెత్తిపోతున్నావు. ఆ కోపంలో ఏం చేస్తున్నావు అనేది నీకే అర్థం కావటం లేదు. కాసంత ఓపికగా ఉన్నప్పుడు ఆ కోపంలో ఏం సాధించలేవు. కాస్త ఓపికగా ఉన్నావు అనుకో, ఆ ఓపికతో ఏదైనా సరే సాధించవచ్చు. కాబట్టి అనవసరంగా నీ కోపంలో మాటలను తోలవద్దు. కోపంలో ఉన్నప్పుడు నిర్ణయాలు అనేవి తప్పుగా తీసుకుంటావు, ఏది కూడా ఆలోచనకి రాదు. ఓపికగా కొంచెం ప్రశాంతంగా ఉన్నావనుకో, ఖచ్చితంగా నీకు మంచి ఆలోచనలు అనేది వచ్చి అది నీ జీవితానికి మంచి మార్గంగా ఏర్పడుతుంది. బిడ్డ, నువ్వు కష్టపడుతున్నావు. ఆ కష్టపడటానికి దానికి తగ్గ ఫలితం రావటం లేదు కదా. ఎలా కష్టపడతావో తెలియదు, కానీ నీతోనే ఆగిపోవాలి నీ ఇంటి పేదరికం. ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకో. ఎందువల్లంటే నువ్వు కష్టపడిన దానికి ఫలితం రావాలి. నా వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి అనే నీ ఆపేక్ష నెరవేరాలంటే కొంచెం ఆచితూచి అడుగు వేయాల్సిందే. నువ్వు చేసే పని నిజాయితీగా ధర్మబద్ధంగా ఉండేలా చూడటమే కాకుండా పూర్తిగా నీకు వచ్చిన అవకాశాలను నువ్వు సద్వినియోగపరచుకోవటం, నీకు వచ్చిన అవకాశాలను నువ్వు సద్వినియోగపరుచుకుంటూ నీ వాళ్ళకి నువ్వు గౌరవం ఇవ్వటం కూడా ఎంతో ముఖ్యం బిడ్డ. ఎప్పుడు పోతావో తెలీదు, ఎప్పుడు ఎవరికి ఏం అవుతుందో తెలీదు. అలాంటప్పుడు ఈ జీవితంలో కోపం, అసూయ, అహంకారం ఇలాంటివన్నీ ఎందుకు చెప్పు? ఈ నాలుగింటిని నువ్వు దూరం పెట్టు. నలుగురితో నవ్వుతూ సంతోషంగా బతికితే చాలు బిడ్డ. ఆ జీవితంకి నలుగురు ఉన్నారనే సంతృప్తి ఎంతగానో ఉంటుంది. అంతేకాకుండా నలుగురు ఉన్నప్పుడు నీకు బలం కూడా ఉంటుంది. ఇతరుల మీద ఆధారపడటం నీకు నేను నేర్పను. ఎందువల్లంటే ఇతరుల మీద ఆధారపడ్డావు అంటే నీ పని ఆలస్యం అవుతూ నువ్వు చేయలేకపోతూ ఉంటావు. కాబట్టి ఇతరుల మీద ఆధారపడకుండా నువ్వు చేయాల్సిన పని నువ్వే చేస్తూ నీ లక్ష్యాన్ని ముందుకు వెళ్ళు. మనశ్శాంతి ఇవ్వని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్, అర్థం చేసుకోలేని బంధం ఉన్నా లేనట్టే. కాబట్టి ఎప్పుడు కూడా మనశ్శాంతిగా ఉండేలా సంపాదించు.
తప్పులు చేసి అన్యాయాలు చేసి సంపాదించావనుకో మనశ్శాంతి ఉండదు. దాని వెనుక ఎన్నో ఆపదలని పొంచుకొస్తాయి. ఆ ఆపదలు సరిచేసుకోవటానికి నీ జీవితకాలం సరిపోదు. ఇంకెక్కడ మనశ్శాంతి చెప్పు. అలాగే ఆరోగ్యంగా ఉంటేనే కదా ఆయుష్ ఉంటుంది. ఈ సంపద అంతా ఎందుకు ఆరోగ్యం లేని ఆయుష్? కాబట్టి నువ్వు ఎంత సంపాదించినా నీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసుకోవద్దు. అలాగే నీ చుట్టూ ఉన్న బంధాలను నువ్వు అర్థం చేసుకో. అర్థం చేసుకునే బంధాలకు నువ్వు దగ్గరవ్వు. అలాగే స్నేహాన్ని, ఒక్కసారి స్నేహాన్ని నువ్వు నమ్ముకున్నావు అంటే ఆ స్నేహం కోసం ప్రాణం ఇవ్వాలి. అలాగే నిన్ను నమ్ముకున్న స్నేహానికి నువ్వు దగ్గరగానే ఉండాలి. అన్యాయం తలపెట్టకూడదు. బాబా ఇదంతా సరే, నా కోరిక ఎప్పుడు తీరుతుంది, నేను ఇప్పుడున్న సమస్యల నుంచి ఎప్పుడు బయటపడతాననే కదా నీ ప్రశ్న. బిడ్డ, ఒక్క విషయం గుర్తుంచుకో. సముద్రం ఎటు చూసినా నీరే కనిపిస్తుంది, కానీ తాగటానికి గుప్పెడు నీళ్లు కూడా పనికిరావు. అలాగే నీ చుట్టూ ఎన్ని బంధాలున్నా నీకున్న భావం ఎదుటివారిలో లేకపోతే అది ఎంత త్రాపత్రయపడినా అది వృధానే అవుతుంది. కాబట్టి నువ్వు ఎటు చూసినా నీళ్ళే కనిపిస్తున్నా ఎటు వెళ్ళాలో దిక్కుతోచని కష్టంలో ఉన్నావు కదా. ఆ కష్టంలో నువ్వు కృంగిపోకుండా ఒక విషయం ఆలోచించు. ఈత అనేది నేర్చుకున్నప్పుడు ఆ సముద్రాన్ని ఈదగలవు. అదేవిధంగా నువ్వు ఇప్పుడున్న కష్టాలను పరిష్కారం అనేది తెలిసిందనుకో, ఆ సమస్యలు ఆ కష్టాలు దూరం అవుతాయి. కాబట్టి నువ్వు ఇప్పుడు ఏదైతే కోరుకున్నావో, ఏదైతే నీ కష్టాలు అని చెప్పి తలుచుకొని బాధపడుతున్నావో ఆ కష్టాలకి తగ్గ పరిష్కారాన్ని నీ చేతిలోనే పెడుతున్నాను. అది ఏంటో గుర్తించి పరిష్కరించుకో. అలాగే నువ్వు దేనికి కూడా మొండిగా ఉండొద్దు. ఒక్కొక్కసారి పట్టు విడుపులు ఎంతో అవసరం. లేదా ఒకటే పట్టుకొని ఉంటే ముందుకు వెళ్ళేది ఎలా చెప్పు బిడ్డ. నీ గురించి ఎవరైనా సరే వంకరగా మాట్లాడారా అనుకో, వాళ్ళకి సమాధానం ఒక్కటే, అది నీ గెలుపు. నీ గెలుపుతో మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి నువ్వు ఎలా గెలవాలి, ఎలా నీ లక్ష్యాన్ని చేరాలి, ఎలా నీ గమ్యాన్ని అధిరోధించాలి, ఎలా మంచి స్థాయికి వెళ్ళాలి అనే దాని మీదే ఉండు. ఇతరుల మాటలకి నువ్వు పట్టించుకున్నావనుకో, ఎక్కడ వేసిన అడుగు అక్కడే ఉండిపోతుంది. ఇక నీకు చేజారిన బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రావు. కాబట్టి బంధాన్ని ఎప్పుడు దూరం చేసుకోవద్దు. నోరు జారిన మాటని తిరిగి రాదు కదా. అజాగ్రత్తగా కూడా, అశ్రద్ధగా కూడా ఎప్పుడు కూడా ఒకరిని ఒక మాట అనకు. ఎలాంటి బంధమైనా సరే మర్యాద ఇవ్వు. అది నీకు దగ్గర అవ్వాలని ఉంటుందా? తప్పకుండా దగ్గర అవుతుంది. నీకు దూరం అయ్యే బంధమైతే నువ్వు ఎంత ఆపినా కానీ అది దూరంగానే ఉంటుంది. కాబట్టి బంధాలని నీకై నువ్వు ఎప్పుడు కూడా కోల్పోవద్దు. ఆలోచించి మాట్లాడు తల్లి. ఈ సాయినే నమ్ముకొని ఉన్నావు. నీ కోరిక నేను తీర్చకుండా ఉంటానా చెప్పు? బాబా బాబా అని పిలిచినప్పుడు నీ వెంట నేను ఉంటాను. ఇంతవరకు నీకు ఎన్ని కష్టాలు వచ్చాయి, ఎన్ని సమస్యలు వచ్చాయి, అన్నిటికీ పరిష్కారాలు ఎలా దొరికాయి చెప్పు? సాయి అన్న పరుక్షణం నీకు పరిష్కారం దొరికింది. కాబట్టి అలాంటి సమయంలో నిన్ను కాపాడిన నేను ఇప్పుడు నువ్వున్న పరిస్థితిలో నేను కాపాడకుండా ఉంటానా?
నీ పరిష్కారానికి, నీ సమస్యకు పరిష్కారం చూపకుండా ఉంటానా? తప్పకుండా చూపుతాను. ఎందువల్లంటే నా సమాధి నుంచి కూడా నేను మాట్లాడగలను. నా భక్తులను, నా బిడ్డలను నేను ఎల్లవేళలా సంరక్షించుకుంటా ఉంటాను అని చేసిన నా వాగ్దానాన్ని నేను ఎప్పుడూ నెరవేర్చుకుంటాను. ఇది ఈ సాయి సత్యవాక్కు. ఈ సత్యవాక్కు నేను ఎప్పుడూ మరవను బిడ్డ. కాబట్టి నీకు నీ బంధాన్ని చేర్చడానికైనా, నీ కోరిక ఆశను తీర్చడానికైనా, నిన్ను మంచి స్థాయిలో ఉంచడానికైనా ఈ సాయి అండ నీకు ఎప్పుడూ ఉంటుంది. నన్నే నమ్ముకుని ఉన్న ఈ సాయి బిడ్డకి నేను అండగా ఉంటాను. బిడ్డ, నీకు ఈ సాయి అండగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.